Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరు బాగుండాలని కోరుకుంటూ మీ దీవెన. ఇంకా పొద్దున్నే అయితే అంట్లు బయటేసేసుకొని కడుక్కుంటున్నాను అనమాట. పనులు గబగబా చేసుకోవాలి, ఎందుకంటే స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి. పిల్లల్ని వదిలిపెట్టి తీసుకొచ్చి ఇట్లా టైం వేస్ట్ అవుతూ ఉంటుంది కొంచెం. ఇంకా అంట్లు అవి కడిగేసుకున్న తర్వాత ఇంకా టీ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. పొద్దున్నే టీ తాగకపోతే నాకేందో తల పట్టేసినట్టు ఉండిద్ది, అందుకని రోజు పొద్దున సాయంత్రం కంపల్సరీగా టీ తాగాలి. ఇంక ఈరోజు అయితే దోసకాయ పచ్చడి చేసుకుందామని పచ్చిమిరపకాయలు తొడలు అవి ఒలిసేసుకొని దోసకాయ ఏమో చెక్కు తీసుకుంటున్నాను. ఇందులో 4 దొండకాయలు శనక్కాయలు కూడా వేసుకుంటాను అనమాట. ఇంకా అట్లాగైతే కొంచెం గుజ్జుగా ఉండిద్ది, అన్నంలో కలిసిద్ది అనమాట. ఇంక ఇదే కర్రీ, ఇంక వేరే ఏం కూర చేయను అనమాట. ఇంకా దోసకాయ అయితే ముక్కలు కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా మా ఇంట్లో దోసకాయ పచ్చడికి దోసకాయ పప్పు మాత్రమే వాడతాము. ఇంకా పులుసులకి అట్లాగా తినరు అనమాట మా ఇంట్లో. దోసకాయ పచ్చడి అయితే మా వారికి ఇష్టం అనమాట, నేను బాగా చేస్తానని. ఇంకా అందులో కొన్ని పల్లీలు వేసుకోవాలి కదా, ఇంకా కొన్ని పల్లీలు అయితే వేసి వేపుకుంటున్నాను అనమాట. ఇంకా వేగిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. అంటే మిక్సీ వేస్తాను, టైం లేదు కదా స్కూల్స్కి. టైం ఉంటే కొంచెం రోట్లో నూరుకుంటే టేస్ట్ బాగుండిద్ది. ఇంకా తర్వాత దొండకాయలు కొంచెం అట్లా మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని రెండు కలిపి మగ్గించుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి, బాగా తిప్పేసేసుకొని మూత పెట్టుకుంటే త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఇంకా మగ్గిన తర్వాత చింతపండు కూడా వేసుకున్నాను. అది కూడా కొంచెం వేడెక్కిన తర్వాత మొత్తం మిక్సీ జార్లో తీసుకొని ఉప్పు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర మొత్తం కలిపి మిక్సీ అయితే పట్టేసుకొని ఇంకా తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. తాలింపు పెట్టుకునేటప్పుడు గ్యాస్ కట్టేసుకోవాలన్నమాట. ఈ ముద్ద చేసిన పేస్ట్ అంతా అందుట్లో వేసి తర్వాత కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు అందులో వేసుకున్నాను. దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇల్లు అయ్యి ఊడ్చేసేసుకొని తుడుచుకుంటున్నాను. అంటే మిషన్ దగ్గరికి ఎవరో ఒకళ్ళు వస్తారు కదా, కొంచెం మరి ఈగలు వాళ్తూ ఉంటున్నాయి, మామిడికాయల కాలం కదా, ఇంకా అందుకని కొంచెం తుడిచి పెట్టేసుకున్నాం అనుకో, ఇంకా ఏ పనైనా తర్వాత చేసుకోవచ్చు. ఇంకా సచివాలయానికి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. రేషన్ కార్డు పని అవ్వలేదు ఇంకా, కొంచెం కొన్ని పనులుండి సచివాలయంలో అక్కడ కొంచెం టైం అయితే పట్టిందనమాట. ఇంకొచ్చిన తర్వాత ఈరోజు గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్ స్టిచ్ చేయమని ఇచ్చారనమాట. 9th class అమ్మాయి, కాలర్ కూడా హాఫ్ కాలర్. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట స్టిచ్ చేయటం. అంటే యూనిఫామ్స్ కాలర్స్ పెట్టాను కానీ వాళ్ళకి హాఫ్ కాలర్ పెట్టుకొని కుట్టించుకొని రమ్మన్నారంట. ఇంకా మనకుంది యూట్యూబ్లో చూసి నేర్చుకొని ఇంక ఈరోజు స్టిచ్ చేయాలి. ఈరోజు సాయంత్రానికే కావాలన్నారు, నిన్న సాయంత్రం ఇచ్చారనమాట.
రెండు జతలు కావాలంటే నాకు సచివాలయం పనులు ఉన్నాయి కదా అవ్వని ఒకటి ఇస్తానులే, ఒకటి ఎల్లుండి తీసుకోమని చెప్పాను. ఇంకా సరే అని అయితే వెళ్ళిపోయారు. ఇంకా కొలతలు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా యూనిఫామ్కి కాలర్ పెట్టుకొని పైన చున్నీ పెట్టుకోవటానికి బెల్టులు పెట్టాలి, మళ్ళీ పాకెట్ పెట్టాలి. దీనికైతే 250 అడుగుదాం అనుకుంటున్నా. మామూలుగా ఏ కాలర్ వేసినా నేను 250 తీసుకుంటాను. ఇంకా దీనికి కూడా ఏముందిలే, 250 తీసుకుందామని అనుకుంటున్నాను అనమాట. వాళ్ళు ఏం బేరం ఆడకపోతే పర్వాలేదు, అందులోనే తగ్గించిస్తా అన్నారనుకో అప్పుడు ఏం చేయాలి. దానికి తోడు అర్జెంట్ అన్నారు. అయితే మళ్ళీ అన్నిసార్లు డబ్బులు లెక్కేసుకోకూడదు కదా, స్కూల్ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు కదా. ఏ స్కూల్ అయినా కానీ చదువుకునే పిల్లలైతే బాగానే చదువుకుంటారు. కొంచెం ఆటకాయతనంగా ఉండేవాళ్ళు ఏ స్కూల్లో వేసినా చదవరు అనమాట. నేను కొంతమందిని చూశాను, అందరూ అలా ఉంటారని అనను. ప్రైవేట్ స్కూల్ అబ్బాయి రోజు స్కూల్కి వెళ్తున్నా అని ఇంట్లో చెప్పి స్కూల్కి వెళ్తాడు. మళ్ళీ పిల్లలందరూ స్కూల్కి వెళ్ళగానే అబ్బాయి ఇంటికి వెళ్తాడు. నేను చాలాసార్లు చూశాను అనమాట. వాళ్ళు మరి నాకు తెలిసినంత వాటికి వాళ్ళ పేరెంట్స్ ఇంట్లో ఉండరేమో, పనులకి వెళ్తారేమో. అబ్బాయి ప్రైవేట్ స్కూలే, మళ్ళీ మిస్ వాళ్ళు చెప్పారో లేదో నాకైతే తెలియదులే. గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా మన పిల్లలు చదువుకునే దాన్ని బట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఉండిద్ది. గవర్నమెంట్ స్కూల్ అని తక్కువగా అనుకోకూడదు, ప్రైవేట్ అని ఎక్కువగా అనుకోకూడదు అనమాట. ఏదైనా మనం చూసే దృష్టిలో ఉండిద్ది. ఎట్లాగైనా పిల్లలు చదువుకుంటున్నారా లేదా అని మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే చాలు. మనం ఎంత కష్టపడినా వాళ్ళ ఫ్యూచర్ కోసమే కదా. నెక్స్ట్ జనరేషన్లో చదువు లేకపోతే అసలుకి ఎందుకు పనికిరానమాట. అంతా కంప్యూటర్ యుగము, ఈ సాఫ్ట్వేర్ యుగం. నేను 10th class చదివాను, తెలుగు మీడియమే. నాకు ఇంగ్లీష్ అంతగా రాదు. 10th చదివితేనే ఆ రోజుల్లో, ఈ రోజుల్లో ఏం తెలియట్లేదు అసలుకి. అంతా ఇంగ్లీషు అట్లాగుంది కదా. ఈ జనరేషన్లో చదువుకోకపోతే ఫ్యూచర్లో ఇంక అసలు ఏముండదు. ఇప్పటికి కూడా చాలామంది పిల్లల్ని స్కూల్స్కి పంపించుకోకుండా, తెలుసుకోకుండా ఇంట్లోనే ఉంచుకుంటున్నారు. దానికన్నా కొంచెం గవర్నమెంట్ స్కూల్కైనా పంపించుకుంటే కొంచెం వాళ్ళ పనులకి అట్లా వెళ్ళినా గవర్నమెంట్ స్కూల్లో ఫీజు ఏమి ఉండదు కదా, కనీసం చదువైనా వచ్చిద్ది కదా వాళ్ళకి. అట్లాంటి పిల్లలు త్వరగా చదువుకుంటారు, తెలివితేటలు ఎక్కువ ఉంటాయి కొంచెం.
మనలాంటి వాళ్ళ పిల్లలు, ఇంకా కొంచెం రిచ్ వాళ్ళ పిల్లల్ని కొంచెం గారాబంగా పెంచుతారు కదా. అందరూ కాదు, కొంతమంది మాత్రమే కొంచెం గారాబంగా అటకేతనంగా ఎక్కువ చదవరు, ఏదో నార్మల్గా చదువుకుంటారు. కానీ ఎక్కువగా పేదవాళ్ళ పిల్లలు అట్లాంటి పిల్లలే బాగా చదువుతారు అన్నమాట. ఇంకా డ్రెస్ దగ్గరికి వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటున్నాను. నేను కాలర్ నెక్ కూడా యూట్యూబ్లోనే చూసి నేర్చుకొని పోయిన సంవత్సరం పిల్లలకి స్టిచ్ చేశాను. యూనిఫామ్లు అనేది పోయిన సంవత్సరమే నేను స్టిచ్ చేశాను. మా లైన్లో ఉన్న వాళ్ళ వాటికి స్టిచ్ చేశాను అనమాట. ముగ్గురు పిల్లలు ఉన్నారు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే వాళ్ళు. వాళ్ళ ముగ్గురి నేనే కుట్టాను. ఇంకా మా అమ్మాయి కూడా ప్రైవేట్ స్కూలు, కానీ తనకు కూడా కాలర్ నెక్ అండ్ కోటు మొత్తం యూట్యూబ్లో చూసి నేర్చుకొని స్టిచ్ చేసేసాను. బయట రేట్లు ఎక్కువగా ఉన్నాయి కదా, నేనైతే కొంచెం తక్కువే తీసుకుంటున్నా అనుకుంటున్నా. బయట 300 ఉంది కాలర్ నెక్. మా అమ్మాయి స్కూల్ యూనిఫామ్ మీద కోటు ఉండిద్ది, ఆ కోట్ ఒక్కటే 200 అంట స్టిచ్ చేసినందుకు. నేను అట్లా యూట్యూబ్లో చూసి ఇట్లా కుట్టేసా, 200 మిగిలినాయి కదా. అట్లా మనకి అన్నిటికీ యూట్యూబ్ చాలా ఉపయోగపడుతుంది. ఏదైనా నేర్చుకోవాలన్నా, కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా కానీ నేనైతే యూట్యూబ్లోనే టైలరింగ్ నేర్చుకున్నాను. బయట నేర్చుకోవటానికి వెళ్తే డబ్బులు అయితే తీసుకున్నారు కానీ తక్కువే తీసుకున్నారులే కానీ ఏం నేర్పిలేదు. ఇంకా ముందైతే నాకు అంతకుముందే మిషన్ వచ్చు. ఇంట్లో మా అమ్మ నాన్న మామూలుగా కుడతారనమాట. డైలీ కాదు, ఎప్పుడో ఒకసారి కుడతారు. ఇంకా దాన్ని బట్టి కొంచెం ఐడియా ఉండి కొంచెం నా బ్లౌజు స్టిచ్ చేసుకుంటూ ఉండేదాన్ని. బయట వాళ్ళవి కుడుతుంటే కొంచెం మిస్టేక్స్ పోతూ ఉన్నాయి. అందుకని సరే బయటికి వెళ్ళి కొన్ని రోజులు నేర్చుకుంటే పర్ఫెక్ట్గా వచ్చిద్ది కదా అని అయితే వెళ్ళాను. వాళ్ళు ఏం నేర్పించకపోగా ఈ లైనింగ్ బ్లౌజులు ఉంటాయి కదా, ఆ లైనింగ్ బ్లౌజ్ పీసు అటాచ్ చేసేస్తా ఉండు, నీకు మనీ ఇస్తాను అని చెప్పింది. ఇంకా నేను వెళ్ళంగానే మిషన్ ఎక్కు అని చెప్పేది, కుట్టించుకునేది, డబ్బులు కూడా ఏమి ఇచ్చేది కాదు. ఇంకా నాకు కూడా ఏం నేర్పిలే, కనీసం ఒక్క బ్లౌజ్ కూడా దగ్గర కూర్చొని కుట్టి చూపించిందే లేదు ఆవిడ. ఇంకా 3 నెలలు అట్లాగొట్లా గడిచిపోయింది. ఇంకా నేనే మానేసా. మళ్ళీ జిగ్జాగులు కూడా చేయించుకునేది. నాకు జిగ్జాగ్ కూడా నేర్పియండి అంటే ఇంకా అదే అవకాశం కదా అని ఆమె జిగ్జాగులు కూడా చేయించుకునేది. మోటార్ కూడా కాదు, కాళ్ళతో తొక్కాల్సి వచ్చేది. రోజుకి 4-5 చీరలన్నా చేపించేది. ఇంకా నాకెందుకులే ఈ కాళ్ళ నొప్పులు అని చెప్పేసి మానేశాను. ఇంకా చిన్నగా మా వారు నాకు ఈ పెద్ద ఫోన్ ఇచ్చిన తర్వాత ఇంకా యూట్యూబ్లోనే చూసి నేర్చుకుంటున్నాను అనమాట. ఇప్పటికి కూడా నేర్చుకుంటానే ఉన్నాను. బయట నేర్చుకోలేదు కదా, కొన్ని కొన్ని తెలియవు ఏవైనా మోడల్స్ అట్లాంటివి అడిగినప్పుడు. ఇంకా మనకి యూట్యూబ్ ఉందిగా, ఇంకా దాన్ని చూసి ఫాలో అయిపోతాను. పెద్ద పెద్ద మాస్టర్సే చెప్తున్నారు కదా.
రాని వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ యూట్యూబ్లో నేర్చుకోండి. ఒక్కొక్క ఛానల్లో చాలా బాగా చెప్తున్నారు. అందుకనే నాకు ఏదైనా కుడతాను కానీ ఎక్స్ప్లెయిన్ చేసే అంత రాదు. పర్వాలేదు, బాగానే కుట్టుకుంటున్నాను, కస్టమర్స్ అయితే ఉన్నారు. కానీ ఎప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదా, చెప్పటం రాదు నాకు, మాట్లాడటం రాదు, అందుకని నాకు కొంచెం భయం. ఇంకా యూనిఫామ్కి వచ్చేసి కాలర్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ సంవత్సరం గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి యూనిఫామ్ మార్చారు, బాగుంది కొంచెం క్లాత్ అవన్నీ కాదు, ఇంతకుముందు ప్లెయిన్గా ఉంది కదా, ఈసారి కొంచెం చెక్స్, ప్యాంట్ కూడా మాప్ కాగేట్లు గ్రీన్ పాచి గ్రీన్ టైప్లో గోరింటాకు కలర్లో ఇచ్చారనమాట. ఆ కలర్ దారం కూడా నాకు దొరకలే, ఒకే ఒక చోట ఒకే ఒక్క దారం ఉంది నా కోసం. లేకపోతే 2-3 దారాలు తీసుకుంటే ఇంకా నలుగురు, మా లైన్లో నలుగురు ఉన్నారు కదా, వాళ్ళకి సరిపోయేవి. వీళ్ళు కొత్త కస్టమర్లు అనమాట. వీళ్ళమ్మ కుట్టించుకునిద్ది బ్లౌజులు. ఇంక ఈ సంవత్సరం యూనిఫామ్లు కూడా ఇచ్చారు నాకు. పర్వాలా, సంవత్సరం సంవత్సరానికి కస్టమర్స్ అయితే పెరుగుతున్నారు. పోయిన సంవత్సరం ముగ్గురు యూనిఫామ్లు, ఈ సంవత్సరం నలుగురు అనుకుంటున్నా. మరి ఇంకెవరైనా వస్తారేమో నాకు తెలియదు కదా. ఇంకా కాలర్ అయితే స్టిచ్ చేసేసుకొని మళ్ళీ దాన్ని తిరగదిప్పేసేసి పైన ఇంకో కుట్టు అయితే వేసుకుంటున్నాను. లోపల కొంచెం టక్స్ ఇచ్చామనుకో కొంచెం తిరిగిద్ది. ఇంకా దీన్ని షోల్డర్స్ దగ్గర పెట్టి స్టిచ్ చేసుకోవటమే అన్నమాట. కొంచెం ఈజీగా ఉండే పద్ధతిలోనే చూశాను అనమాట. కొంచెం నీట్గా పీసులు లేకుండా కటింగ్ అయితే చేసేసుకొని ఇంకా దాని మీద పెట్టుకొని కుట్టుకోవటమే అనమాట. మధ్యలోకి ఒక టక్ ఇచ్చేసామనుకో కరెక్ట్గా ఉండిద్ది. ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. సచివాలయంలో అయితే జనం చాలామంది ఉంటున్నారనమాట. ఈ తల్లికి వందనం డబ్బులు పడక కొంతమంది, ఇంకా రైస్ కార్డులో పిల్లల్ని యాడ్ చేస్తున్నారు కదా, ఆ పని మీద అయితే చాలా లేట్ అయిపోతుంది. నేను రోజుకి 2 సార్లకి 2 రోజులకి అట్లా వెళ్ళొస్తానే ఉంటున్నాను. ఈ మధ్య దానివల్ల కొంచెం నేను బ్లౌజులు స్టిచ్చింగ్ తక్కువ చేశాను అనమాట. ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ పోయింది, స్పీడ్గా కుట్టలేకపోతున్నాను, స్లో అయిపోయాను అనమాట. ఇంకా బయట పనులు ఏం లేకుండా ఇంట్లో పనులు వాటికి చేసుకొని మిషన్ ఎక్కితే 3 అయినా కుట్టగలను, 4 అయినా కుట్టగలను. ఒకరోజు 3.5 బ్లౌజులు స్టిచ్ చేశాను. ఇంకా అంతకుమించి కుట్టలేక పొద్దున్నే లేచి సగం బ్లౌజ్ స్టిచ్ చేసి 4 బ్లౌజులు వాళ్ళు ఒక్క రోజులో ఇవ్వాలంటే వాళ్ళకి ఇచ్చానులే. ఇంకా కాలర్ వేసేసుకున్న తర్వాత క్రాస్ ముక్కలు లేవు అనమాట. ఇంకా స్ట్రైట్ పీస్తోనే కొంచెం జాయింట్లు వేసుకొని మెడ మీద కుట్టుకొని మొక్క తిప్పేసుకుంటే నీట్గా ఉండిద్ది అనమాట. అంటే సగం కాలరే వేసాం కదా, మిగతా ప్లేస్లోకి ఇట్లాగా చేతి పని పట్టీలాగా వేసేసుకొని మొక్క తిప్పేసుకున్నాం అనుకో నీట్గా ఉండిద్ది. ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచుతో కుట్టుకుంటా మధ్య మధ్యలో ఫ్రిల్స్ పెట్టుకున్నాం అనుకో అప్పుడు రౌండ్ బాగా తిరిగిద్ది అనమాట. అంటే క్రాస్ పీస్ అయితే ఫ్రిల్స్ పెట్టుకో అవసరం లేదు, క్రాస్ పీస్ లేక నేను స్ట్రైట్ పీసే తీసుకున్నాను. ఎలాగైనా కుట్టుకోవచ్చు, మనం కుట్టుకునే విధానంలోనే ఉండిద్ది అనమాట నీట్గా కుట్టడం అనేది. అదిగాక మా కాలనీలో అసలు డబ్బులే వసూలు అవ్వట్లేదు. ముందు బట్టలు తీసుకెళ్ళిపోతారు, తర్వాత డబ్బులు మనం అడిగితే కానీ ఇస్తారనమాట. డబ్బులు కూడా రావట్లేదు కదా అని సగం నాకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండట్లేదు. ఇప్పుడు పలానా బట్టలు తీసుకెళ్ళాము, పలానా టైంకి ఇస్తాము అని చెప్పి మళ్ళీ అదే టైంకి వాళ్ళే తెచ్చిస్తే బాగుండిద్ది. ఈ రోజుల్లో డబ్బులు ఇవ్వటానికి జనాలకైతే ప్రాణం అప్పట్లేదు. తీసుకునేటప్పుడు తీసుకుంటారు, తర్వాత అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తాం అంటూ ఉంటారు. మేమైనా పెట్టుబడి పెట్టాల్సిందే కదా. దారాలని, లైనింగ్లని, హుక్స్లని, కత్తెరలకి సానలని, కరెంట్ అని, మిషన్ రిపేర్లు కానీ ఇట్లాగా మాకు ఖర్చులు ఉంటాయి కదా. జనాలకి ఏంటో డబ్బులు ఇవ్వాలంటేనే అస్సలు ప్రాణం అప్పట్లేదు. అందుకనే కుట్టబుద్ధి కావట్లేదు. వీళ్ళు కూడా డబ్బులు ఇవ్వాలి, సరేలే స్కూల్ యూనిఫామ్ కదా, ఇచ్చి వారం రోజులు అయిందంట, ఇప్పుడు తెచ్చి అర్జెంట్ అని చెప్తున్నారు. సరేలే స్కూల్కి వెళ్ళాలి కదా, మళ్ళీ స్కూల్లో ఏమన్నా అంటారేమో అని చెప్పేసి అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. కానీ వీళ్ళమ్మ మాత్రం వచ్చి సమాధానం చెప్పిద్ది, నీకు డ్వాక్రా టైంకి ఇచ్చేస్తానని ఇచ్చేసిద్ది. ఉంటే మొత్తం ఇచ్చిద్ది, లేకపోతే ఒకటి రెండు అట్లా వందలు ఆపిద్ది అనమాట. అట్లా వచ్చి సమాధానం చెప్తే మనకు కూడా పర్వాలేదు, మనం అడిగే పని లేకుండా ఆమె వచ్చి సమాధానం చెప్పింది అనిపించిద్ది. ఇట్లాంటి వాళ్ళకి కుట్టచ్చులే, మనం వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి తెచ్చుకోవాలంటే కుదరదు. కాలర్ నెక్ అయితే అయిపోయింది, ఇంకా డ్రెస్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్యాంట్ స్టిచ్ చేసుకుంటున్నాను. ప్యాంట్ ఏముంది, స్పీడ్కి కుట్టేస్తే కరెక్ట్గా పావు గంటలో అయిపోద్ది అనమాట. ఇంకా నేను కాలర్కి ఏ బక్రం వాడలేదు, ఇంకా అవన్నీ తెచ్చి కుట్టాలంటే నాకు ఇంకా కుదరదనమాట. అదిగాక ఇంకా ఉక్సులే వేసేస్తాను. గుండీలు అవి కూడా ఏం పెట్టుకోవట్లేదు అనమాట. అవి ఒక్కదానికోసం బయటికి వెళ్ళి ఎక్కడ చేయించుకొస్తాం మనం లేడీస్. మళ్ళీ జెంట్స్ టైలర్స్ వాళ్ళైతే అన్ని మిషన్లు వాళ్ళ దగ్గరే ఉంటాయి, వాళ్ళే వేసేస్తారు. మనకి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారే కదా వచ్చేది. అప్పుడు ఒక్కొక్కళ్ళు బయటికి వెళ్ళి వేయించుకురావాలంటే మనకు కూడా టైం ఉండదు. అది కాక వీళ్ళు అర్జెంట్ అని చెప్పారు. నేను పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి స్కూల్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఈ బటన్స్ వేపించడానికి ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పటిదాకా ఎవరైతే నన్ను అడగలేదులే, సరిపోయింది. ఇంకా వాళ్ళు కూడా అడగరు కదా అని చెప్పేసి నేను కూడా వేయట్లేదు అనమాట. ఇంకా ప్యాంట్ అయితే కుట్లు అయితే వేసేసుకుంటున్నాను, అయిపోయింది. ఇంకా యూట్యూబ్లో చూసి ఈరోజు హాఫ్ కాలర్ నెక్ అయితే స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి, పర్వాలేదా? అంటే కొంచెం హాఫ్ కాలరే అయినా కానీ ఫస్ట్ టైం కదా, మనమేం చేయి తిరిగిన టైలర్స్ కాదు. నాకు ఎక్కువ బ్లౌజ్లో మాత్రమే ఎక్కువగా కుడతా ఉంటాను. మా ఏరియాలో డ్రెస్సులు తక్కువే, కుట్టిస్తే గౌన్లో, లంగా జాకెట్లు, లాంగ్ ఫ్రాక్లు అట్లాగనమాట. డ్రెస్సులు అయితే ఈ మధ్య ఎవరు కుట్టించుకోవట్లేదు, ఇప్పుడు రెడీమేడ్లే వాడుతున్నారు కదా అందరూ. ఇంకా ఈ స్కూల్ యూనిఫామ్స్ అంటే ఇంకా తప్పక కుట్టించుకుంటున్నారు. ఏదోలే ఫ్రెండ్స్, ఇంట్లో ఉండి ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టి వచ్చి వాళ్ళతో హోంవర్క్ అవన్నీ రాపించుకుంటా కొంచెం ఒక జాకెట్టు రెండు జాకెట్లు అలా స్టిచ్ చేసుకుంటే నా ఖర్చులకంటూ ఎంతో కొంత మనీ అయితే వస్తున్నాయి కదా. మా వారిని అడిగే పని లేకుండా నా ఖర్చులకి నేనైతే సంపాదించుకున్నాను ఫ్రెండ్స్. Bye friends.